నవగ్రహాలలో ముఖ్యమైన గ్రహంగా భావించే శని కర్మదేవుడు. శని క్రమశిక్షణను, న్యాయాన్ని సూచించే దేవుడు. చెడు పనులు చేసిన వారికి శని కష్టాలను, మంచి పనులు చేస్తున్న వారికి శని శుభాలను చేకూరుస్తాడు. అందుకే జ్యోతిష శాస్త్రంలో శని దేవుడికి చాలా ప్రత్యేకమైన స్థానముంది. శని ప్రతి 2.5 సంవత్సరాలకు తన రాశిని మార్చుకుంటాడు. శని కటాక్షం ఉండే రాశులు. ప్రస్తుతం శని తన మూలత్రికోణ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. వచ్చే సంవత్సరం శని మళ్లీ తన రాశిని మార్చుకుంటాడు. 2025 మార్చి 28వ తేదీ వరకు శని కుంభరాశిలో ఉంటాడు. శని కుంభరాశిలో ఉన్న సమయంలో 252 రోజులు ఆయన దయ పుష్కలంగా ఉండే రాశులను గురించి తెలుసుకుందాం. శని కటాక్షం కారణంగా కొన్ని రాశుల వారికి అఖండ ధనయోగం కలుగుతుంది. ఈ సమయంలో వారు అపార విజయాలను సాధిస్తారు. శని సంచారం కారణంగా మేష రాశి వారికి రానున్న 252 రోజులు అదృష్టం కలిసొస్తుంది. శని శుభ ప్రభావం కారణంగా ఈ సమయంలో మేషరాశి జాతకులు ఏ పనులు చేసిన విజయాలను సాధిస్తారు. సమాజంలో మేషరాశి జాతకుల పేరు, ప్రతిష్టలు ఈ సమయంలో పెరుగుతాయి. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. వీరికి ఈ సమయంలో మహారాజయోగం కలుగుతుంది. సింహరాశి రాబోయే 252 రోజులు సింహరాశి వారికి అదృష్టకాలం. ఈ సమయంలో వీరికి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది వీరికి సరైన సమయం. ఆర్థికంగా గణనీయమైన పురోగతి ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ప్రేమ సంబంధిత వ్యవహారాలలో చోటు చేసుకున్న ఇబ్బందులు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటారు. వీరికి ఈ సమయంలో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. రాబోయే 252 రోజులు సింహరాశి వారికి అదృష్టకాలం. ఈ సమయంలో వీరికి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది వీరికి సరైన సమయం. ఆర్థికంగా గణనీయమైన పురోగతి ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ప్రేమ సంబంధిత వ్యవహారాలలో చోటు చేసుకున్న ఇబ్బందులు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుంటారు. వీరికి ఈ సమయంలో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. రాబోయే 252 రోజులు తులా రాశి వారికి శుభ సమయం. కుంభరాశిలో శని సంచారం కారణంగా తులా రాశి జాతకులకు ఆర్థికంగా లబ్ధి జరుగుతుంది. ఆరోగ్యంలో కొన్ని ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. విద్యార్థులు ఈ సమయంలో శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు.
ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.